Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
జరిగిన సార్వత్రిక ఎన్నికలు సజావుగా జరగడంతో కౌంటింగ్ రోజు కూడా పోలీసు వారి చర్యలను ప్రజలు సహకరించాలని విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతంలో Malkapuram police station circle inspector Mohammed Sanaullah స్థానిక ప్రజాప్రతినిధులతో శాంతి భద్రతల పరిరక్షణ సదస్సు కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో ఏర్పాటు చేశారు.
కౌంటింగ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఏదైతే కౌంటింగ్ జరుగుతుందో 4వ తారీఖున, ఈ సందర్భంగా ఎటువంటి గొడవలు జరగకుండా ఉండడానికి అని చెప్పేసి ఈ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. దీంట్లో అన్ని పార్టీల వాళ్ళకి, టీడీపీ కానీ, వైఎస్ఆర్సీపీ, సిపిఐ, జనసేన, అన్ని ముఖ్య పార్టీల వాళ్ళందరికీ కూడా దీనిలో ఆహ్వానం జరిగింది. దీంట్లో సుమారు ఒక 150 మంది వరకు వచ్చారు ఈ అవగాహన సదస్సుకి. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యాడర్ అందరూ కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తామని, సహకరిస్తామని చెప్పడం జరిగింది. దీంట్లో ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో వచ్చే వార్తల గురించి ఎటువంటి స్పందన ఇవ్వకుండా కంట్రోల్గా ఉంటారని, అదేవిధంగా ఏదైనా ఉంటే ముందుగా పోలీసు వారికి తెలియపరిచి సహకరిస్తారని వాళ్ళకి కోరడం జరిగింది. అదేవిధంగా ఈ 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. కాబట్టి అందరూ ప్రజలందరూ, రాజకీయ నాయకులు అందరూ కూడా సహకరిస్తారని, ఎటువంటి ర్యాలీస్, ప్రొసెషన్స్ కానీ ఎటువంటివి తీయకుండా 5వ తారీఖు వరకు వాళ్ళు సమయం పాటిస్తారని కోరడం జరిగింది. దానికి అందరూ సహకరిస్తారని చెప్పారు.